Very good evening all of you, అందరికీ కూడా. మిత్రులారా, ఈరోజు అయితే కనుక వచ్చినటువంటి విద్యాశాఖ నుంచి చాలా కీలకమైనటువంటి విషయాలు. సో ఈ విషయాలను బట్టి DSC అభ్యర్థులు మీరు చాలా విషయాలను అయితే కనుక మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో వచ్చేటువంటి ప్రతి వార్త అనగా రకరకాల యూట్యూబ్ ఛానల్సు, సో పలు కోచింగ్ సెంటర్సు వాళ్ళు చెప్పే ప్రతి విషయం కూడా మీ యొక్క మనస్సాక్షికి వాటికి వదిలేస్తున్నా, మీరు అర్థం చేసుకోండి. నేను మీకు ఎప్పుడు కూడా చాలా మంచే చెప్తున్నా. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే, పలానా కోచింగ్ సెంటర్కి వెళ్ళాలనుకుంటే, జాయిన్ అవ్వాలి అనుకుంటే, సో మనకి డబ్బులు చాలా విలువైనటువంటివి. మీరు కట్టే అక్కడ 2 నెలలకి 3 నెలలకి దాదాపుగా 25,000, 20,000, 15,000. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. అంటే కోచింగ్కి వెళ్ళే ముందు, మీరు జాయిన్ అవ్వడానికంటే ముందు నోటిఫికేషన్ ఇచ్చి మీరు అప్లై చేసిన తర్వాత అప్పుడు మీ యొక్క నిర్ణయం ప్రకారం మీరు వెళ్ళండి. అసలు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటో మీరు వాస్తవాలు తెలుసుకోండి. నేను నోటిఫికేషన్ రాదు అని చెప్పట్లా, సమయం పడుతుంది అంటున్నా. ఓకే, నేను అలాగే నిజంగా చాలామంది పేద, సో అలాగే కష్టపడి హార్డ్ వర్క్ చేసే వాళ్ళ కోసం, నిజంగా DSC సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసే అభ్యర్థుల కోసం నేను ఇక రంజాన్ గురించి, అలాగే రంజాన్ వచ్చింది కదా మనకి, రంజాన్, ఈ రంజాన్ ఉగాది ఈ ఆఫర్తో నేను ప్రాక్టీస్ పెడుతున్నానండి. ఒకటే, నేను ఎంత కరెక్ట్గా ఉంటానంటే DSC notification వచ్చి అయిపోయే వరకు, అది ఎప్పుడు వచ్చినా నా దగ్గర 2023, 24 వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పా, మీరు ఎప్పుడు వాళ్ళు అప్పటి నుంచి ఎవరి దగ్గర రూపాయి కూడా తీసుకోవాలి, ఎందుకంటే ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళు గ్రూపులు యాడ్ అవుతారని చెప్పి. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే అది మీ ఇష్టం. మీరు సార్ నాకు ప్రాక్టీస్ కావాలి సార్, ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి, Telugu medium, English medium, Hindi, so నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే, నేను ఎందుకు చెబుతున్నానంటే కీలకంగా ఈ విషయాలు నేను చెబుతాను. ఏదో నా సొంతంగా వచ్చిన విషయాలు కాదు, విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి విషయాలు. సో చాలామంది తప్పు పట్టారు, చాలామంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. మీకు రేపో ఎల్లుండో, సో 2 రోజుల తర్వాత మీకు ఈ న్యూస్ వచ్చిందనుకోండి, పేపర్లో వచ్చిన తర్వాత అబ్బా రత్నం సార్ చెప్పాడు కానీ వినకపోవడం మాదే తప్పని నువ్వు తెలుసుకుంటావు, అర్థమైందా? సో మరి ఇక్కడ విద్యాశాఖ ఏంటి సార్ చెప్పింది అంటే చూడండి, ఈరోజు విజయవాడలో ఉపాధ్యాయ సంఘాల సమావేశంలో వచ్చే విద్యా సంవత్సరంలో అమలు చేయబోయే పాఠ్య పుస్తకాలను ప్రదర్శించడం జరిగింది. అదేనా అంటే ఇప్పుడు మీకు అర్థం చేసుకోండి, కొత్త పాఠ్య పుస్తకాలు బాబు ఎవరో ఏ ఉపాధ్యాయులు ఇది గుర్తెట్టుకోండి. సో ఇక్కడ వచ్చే విద్యా సంవత్సరంలో అమలు చేయబోయే పాఠ్య పుస్తకాలను ప్రదర్శించడం జరిగింది. పరీక్షా విధానాన్ని కూడా వివరించడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమైన విషయం ఏంటంటే జూన్ 5వ తేదీ నుండి జూన్ 8 వరకు, జూన్ 5 నుండి జూన్ 8వ తేదీ వరకు నూతన పాఠ్య పుస్తకాలపై, ఓకే, నూతన పాఠ్య పుస్తకాలపై రాష్ట్రంలోని అందరూ ఉపాధ్యాయులకు ఓరియంటేషన్ కార్యక్రమం ఉంటుందని, ఓకే, ఓరియంటేషన్ కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. ఇప్పుడు మీ అందరికీ అర్థం కావాలి, జూన్ 5వ తారీఖు నుండి జూన్ 8వ తేదీ వరకు నూతన పాఠ్య పుస్తకాలపై రాష్ట్రంలో అందరు ఉపాధ్యాయులకు ఓరియంటేషన్ కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. పై కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకుని ఉపాధ్యాయులు వేసవి సెలవుల్లో ప్రయాణాలు నిర్ణయించుకోవలసినదిగా ముందుగానే ఇక్కడ మనకి చాలా స్పష్టంగా ఈ విషయం వచ్చింది. అంటే ఉపాధ్యాయులకి ట్రైనింగ్ మరి ఎవరికి ఇవ్వాలి ఇప్పుడు ఉపాధ్యాయులు? 5వ తారీఖు అంటే 12వ తారీఖు కల్లా మీరు అన్నట్టుగానే కొత్త విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయులందరికీ పోస్టింగ్స్ ఇచ్చేయడం సాధ్యమా? మీరు ఆలోచన చేసుకోండి, తప్పేం కాదు. మరి ఇక్కడ వీళ్ళకి ఇచ్చేసి మిగతా కొత్త వాళ్ళకి తర్వాత ట్రైనింగ్ ఇస్తారా? ట్రైనింగ్ ఇద్దాం అనుకుందామా? సో ఇప్పుడు ఆల్రెడీ ఒక ఖర్చు, మళ్ళీ తర్వాత ఇంకో ఖర్చు పెడతారా? ఇదంతా మీరు ఆలోచన చేసుకోండి. అలానే నోటిఫికేషన్ లేట్ అవుతుంది, ఒక నెల, 2 నెలల, 3 నెలల, 4 నెలల, అది మనం చెప్పలేం. కానీ నోటిఫికేషన్ అయితే ఒక మంచి నోటిఫికేషన్, న్యాయపరమైన సమస్యలు లేనటువంటి నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే కనుక ఆలోచన చేస్తుంది అనడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇప్పటికైనా మీరు వాస్తవాలు తెలుసుకోకుండా నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్గా చర్చించుకోవడం ఏమాత్రం ఉపయోగం లేదు. అది మీ విజ్ఞతకి వదిలే.